మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని జనాంగమా, దేవుని కృపలో మనం వర్ధిల్లడానికి అనుదినము దేవుని వాక్యాన్ని, దేవుని ప్రార్థనని నిర్లక్ష్యం చేయకుండా ముందుకు కొనసాగాలని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై కీడునకు ప్రతి కీడు చేయవద్దు, కీడునకు ప్రతి కీడు చేయవద్దు అనేటువంటి ఒక అంశం మీద పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు లిఖించినటువంటి సామెతల గ్రంథంలో 20 అధ్యాయము 22వ వచనంలో ఇలాగూ లిఖింపబడి ఉన్నది. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియ దేవుని జనాంగమా, జ్ఞాని అయినటువంటి రాజుగారు ఒక మాటను పలుకుతున్నాడు జనాంగంతో. అంటే ఆయన అనుకుంటే ఆయన రాజ్య పరిపాలన చేసినప్పుడు బలంతో తన తండ్రిలాగా యుద్ధాలన్నింటినీ జయించి ఉండొచ్చు, రాజ్యాలని స్వతంత్రించుకుని ఉండొచ్చు. కానీ ఆయన జ్ఞానయుక్తంగా ప్రవర్తించాడు. ఆయనకి రక్తపాతం ఇష్టం లేదు, ఆయనకి గొడవలు ఇష్టం లేదు. కానీ చాలా తెలివిగా అవతల రాజ్యాలని, అవతలలో తనకి యాంటీ ఆపోజిట్గా నిలబడినటువంటి వ్యక్తి రాజ్యాన్ని, ఆ పరిస్థితుల్ని చేజెక్కించుకోవాలి అని అంటే అవతల వాడు రాజుగారి మీద చేసినటువంటి కీడును బట్టి కాక ఈయన ప్రతి కీడు చేయకుండా లేదా ప్రతి దాడి వాళ్ళ మీద చేయకుండా యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నాడంట. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండడం వలన ఆయనకు వచ్చిన లాభం ఏదైనా ఉంది అని అంటే ఇహలోకములోను రాబో లోకములోను, అంటే రాబో రోజులలోనూ కూడా ఆయన వంటి జ్ఞానవంతుడు ఈ భూలోకం మీద లేకపోవడం బట్టి కూడా అనేక రాజ్యాలని చాలా తెలివిగా సునాయాసంగా దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో ఆయన సంపాదించుకోగలిగాడు. కానీ యెహోవా ఇచ్చినటువంటి రక్షణ ఎట్లుంది అని అంటే, ఈయన యుద్ధం చేసి గెలిచిన దానికంటే దేవుడిచ్చినటువంటి రక్షణ, దేవుడిచ్చినటువంటి ఆ విజయము ఆయనకి చాలా కీర్తిని అనుగ్రహించిందండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ బలంతో శత్రువుని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నావేమో. నిన్ను కొట్టిన వాడిని తిరిగి కొట్టడం పెద్ద గొప్ప కాదు. నిన్ను నిందించిన వాడిని తిరిగి నిందించడం పెద్ద గొప్ప కాదు. నిన్ను అవమానపరిచిన వాడిని నీవు కూడా వాడి రకంగానే లేదా నీదైనటువంటి శైలిలో అవమానకరమైనటువంటి మాటలు అనడం గొప్ప కాదు. కానీ నీ మౌనం ఏదైతే ఉందో, ఏ దేవుని చేత ఏర్పరచబడినటువంటి నీవు, ఏ దేవుని చేత చెక్కబడినటువంటి నీవు దేవుని మీద ఆధారపడుతూ మనుషులు పెడుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి మాటలన్నిటిని కూడా దేవునికి అప్పచెప్తున్నావో ఆ దేవుడు నిన్నేం చేస్తాడనంటే రక్షిస్తాడంట. రక్షించాడు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, అవతల నిన్ను అన్నటువంటి వ్యక్తిని చాలా సునాయాసంగా అంటే అన్నాడులేరా అన్నటువంటి విధానంలో దేవుడు విడిచిపెట్టడు. పగ తీర్చుట నా పని అన్నటువంటి మాటని రోమీయులకు రాసినటువంటి పత్రికలో చాలా క్లియర్గా చెప్పాడు దేవుడు. మీరు కోపాద్రేకులై ఒకరికొకరు హాని చేసుకోకుండా ఉండండి. మిమ్మల్ని ఎవడైతే నిందించాడో వాడు ఖచ్చితంగా లెక్క అప్పచెప్పవలసిన రోజుంది. అందుకనే రాజుగారు అంటున్నారు, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు. ఈరోజు నీకు మైండ్లో నడుస్తుంది అది, వాడు నన్ను ఇట్లా చేశాడు, లేదా ఆమె నన్ను ఇట్లా చేసింది, ఆమె నా కుటుంబాన్ని ఇట్లా చేసింది, వీడు నా జీవితాన్ని ఇట్లా ఆడుకున్నాడు, వీడిని విడిచిపెట్టకూడదు, వీడిని ఖచ్చితంగా వీడి జీవితాన్ని నాశనం చేయాలనేటువంటి ఆలోచన కంకణం కట్టుకొని పనిచేస్తున్నావేమో. అక్కడ గుర్తుపెట్టుకో ప్రియ సహోదరి సహోదరుడా, ఒకే ఒక మాటని నేను మీకు చాలా క్లియర్గా వివరించడానికి ఇష్టపడుతున్నాను. కీడునకు ప్రతి కీడు చెయ్యాలని నువ్వు అనుకోవద్దు, కానీ యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. నువ్వు కనిపెట్టుకోవాల్సింది నిన్నెవడైతే ఏమైతే అన్నాడో వాడు ఎప్పుడు చిక్కుతాడని కాదు, దేవుని చేతికి వాడిని అప్పచెప్పిన తర్వాత వాడు పోయి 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 ఎవరితో పెట్టుకోకూడదు వాళ్ళతో పెట్టుకున్నట్టే లెక్క. మనుషులు ఒక మాట అంటారు, నువ్వు ఎవరితో అయినా పెట్టుకుని ఉండొచ్చు బాబు, అనవసరంగా నన్ను గెలికావు, నీ జీవితంలో నువ్వెందుకు పుట్టావా అన్నటువంటి ఆలోచన నీకు వచ్చేలాగా చేయకపోతే నా పేరు నేను మార్చుకుంటాను అన్నటువంటి మాటలను అనేక సందర్భాల్లో మనుషులు పలుకుతుంటారు. అలాగనే మనిషి దేవుని చేత ఏర్పరచబడినటువంటి మనిషికి అంత రకమైనటువంటి మాటలు వస్తే, మరి దేవునికి ఆయన స్వరూపము లెక్కన చేయబడినటువంటి మనిషి, ఆ మనిషి మనుషులందరి చేత మాటలు పడుతూ దేవుని వైపు చూస్తాయా, నేనేంటో నీకు తెలుసు, నా పరిస్థితులు ఏంటో నీకు తెలుసు, వీళ్ళు నన్ను అన్నారని బాధపడట్లేదు, నేను నీ చేతులకే అప్పచెప్తున్నాను, నా స్థితి మార్చవా అని నీ పేరు చెప్పి కనుక కన్నీరు గారిస్తే నీ బతుకు అడ్రస్ లేకుండా పోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన నోరు ఉందని చాలామంది పరేసుకుంటున్నారండి, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మనుషుల్ని. కీడునకు ప్రతి కీడు చేయాలనుకోవద్దు. మాటలు పడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, కీడును అనుభవిస్తున్న ప్రియ సహోదరి, లేమిని అనుభవిస్తున్న ఓ యవ్వన బిడ్డ, భయపడద్దు, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు కీడునకు ప్రతి కీడు చేయాలని అస్సలు ఆలోచించొద్దు. నిన్ను హింసించిన వారి ఎదుటనే దేవుడు నీ తలెత్తబోతున్నాడు. నిన్ను అవమానపరిచిన వారు కూడా అవమానపడేటువంటి రోజులు రాబోతున్నాయి.
మనుషులు నాశనం అయిపోవాలని మనం కోరుకోవద్దు. కానీ దేవుడు ఎట్లా ప్రేమిస్తాడు అని అంటే మనల్ని ప్రేమించే వాళ్ళని ఆయన కూడా ప్రేమిస్తాడు. మనల్ని హింసిస్తూ మనల్ని భయంకరంగా నిందకు గురి చేస్తున్న వాళ్ళకి కూడా చెక్ పెట్టేటువంటి ఒక సమయం ఉంది. అంతవరకు మనం వెయిట్ చేయాలి, దేవుని మీద ఆధారపడాలి. ఎంత బలంగా అయితే ఇప్పుడున్నామో వాళ్ళు బలహీనపరుస్తున్నప్పుడు, వాళ్ళు పాపంలోకి లాగివేయడానికి ఇష్టపడుతుంటున్నప్పుడు, మనల్ని సూటిపోటి మాటలతో హింసించడానికి, కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా భయపడొద్దు. ఎందుకంటే దేవుడు వీటన్నిటి నిమిత్తమై ఒక దినాన పగ తీర్చుకుంటాడు ఖచ్చితంగా. దేవుని కోసం కనిపెట్టుకుని ఉండు. నీ హృదయ వాంఛల్ని దేవుడు ఎలా తీరుస్తాడు, నీ హృదయాన్ని దుఃఖపరిచిన వాడి అంతు కూడా అలానే తెలుస్తాడు. కాబట్టి పగ తీర్చుకోవాలని అనుకోకుండా పగ తీర్చేటువంటి నీకు నీ వైపుగా నిలబడి నీకు సహాయం చేసేటువంటి దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోవాల్సిందిగా కోరుచు మీ అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అద్భుతకర రీతిలో ప్రభానైనా స్పష్టంగా మాతో నీ విధానం మాట్లాడినటువంటి విధానంకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఎనదిన దేవుని వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో ప్రభానైనా దీన్ని అంగీకరించి ప్రభానైనా హృదయంలో కలుగుతున్నటువంటి అనేక ఆలోచనల నిమిత్తమై అడుగులు వేయక అయా వారికి ఉన్నటువంటి ప్రతి కోపాద్రేక ఆవేశములన్నింటిని పక్కన పెట్టి వారిని ఎవరైతే హింసించారో వారి నిమిత్తమై ఇదిగో నీవు వారి ఈ బిడలు ఎదుట చేయబోతున్నటువంటి కార్యాలకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవమానపరిచిన వారి జీవితంలో ప్రభానైనా, అవమానపడినటువంటి బిడల జీవితాల్లో ప్రభానైనా వారు ఒక నూతన జీవితాన్ని పొందుకునేలాగున అయా వారిని అవమానపరిచినటువంటి వ్యక్తులు నోర్లు మూసుకునేలాగిన ప్రభానైన బిడల్ని లేవనెత్తి నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రభానైనా వివాహ దినములు అయానైనా జన్మదినములు ప్రవణ బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించండి. దైవ సేవకుల మధ్యను, సంఘ కాపరుల మధ్యను, సువార్థికుల మధ్యను, గాయకుల మధ్యను ఐక్యతని సమాధానాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గం ఉండునుగాక. దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉపశమనం కలుగునుగాక. ఆయన అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డలకు అందరికీ కూడా ప్రవణన ఆర్థిక ప్రవణన వృద్ధి కలిగి ప్రవణ అప్పులను తీర్చుకోగలిగిన శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రభానైనా ఏది చేయాలో ప్రభానైనా నీవే ఆ బిడ్డలకి అయానైనా సహాయము చేసి వారి పనులన్నింటిలో కూడా ప్రభానైనా సఫలీకృతను అనుగ్రహించండి. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే విడిపోయినటువంటి స్థితిలో ఉన్న దాంపత్యాన్ని తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డల జీవితాల్లో సంతాన భాగ్యము కలుగును గాక. బిడ్డల ప్రవణ యోగక్షేమాల నిమిత్తమై తల్లిదండ్రులు ఎంతమంది రోధిస్తున్నారు అయ్యా నీవు ఆ బిడ్డల ప్రార్థనను ఆలకించి బిడ్డల్ని లేవనెత్తి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని, సర్వ సమృద్ధులకు నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.